కేంద్ర ప్రభుత్వంలోని మోడీ ప్రజా వ్యతిరేక విధానాలపై అలుపెరగని సమరశీల పోరాటాలు కొనసాగిస్తామని వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రజా సంఘాలు ప్రతినిధులు స్పష్టం చేశారు. శనివారం KHAMMAM కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రజా సంఘాల జేఏసీ సమావేశంలో పలువురు మాట్లాడారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేయాలని, కార్మిక చట్టాల కుదింపు, కనీస వేతనం, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ నవంబర్ 26న దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ఎదుట ధర్నా కార్యక్రమాలకు పిలుపునిచ్చామని వారు తెలిపారు. వివిధ రాజకీయ పార్టీల అనుబంధ ప్రజా సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు.
భారతదేశంలో కార్మికులు, వ్యవసాయ రైతులు, అట్లాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించి సమగ్రమైనటువంటి చట్టాలను అమలు చేయాలని, అట్లాగే రైతులకు రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని, అట్లాగే కార్మికులకు సంబంధించి లేబర్ కోడ్లను కుదించినటువంటి అంశానికి సంబంధించి ఖచ్చితంగా పాత చట్టాలను అమలు చేయాలని చెప్పి, అట్లాగే రైతు రుణమాఫీని, అట్లాగే రైతు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించిన రైతుల యొక్క పోరాట స్ఫూర్తితో మరో ఉద్యమానికి భారతదేశంలో శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి వివిధ పార్టీలకు సంబంధించిన కార్మిక సంఘాల ఐక్యత ఈ రోజు KHAMMAMలో ప్రత్యేకంగా సమావేశం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి నవంబర్ 26వ తారీఖు నాడు జరిగినటువంటి ప్రత్యేకమైన ఆందోళన కార్యక్రమానికి పిలిపించడం జరిగింది. అసలు ఈ రోజు ఎందుకు సమావేశం కావాల్సి వచ్చింది కార్మిక సంఘాల ప్రతినిధులు ఈ జిల్లాకు సంబంధించి అని తెలుసుకుందాం. మనతో పాటు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి ప్రతినిధులు ఉన్నారు మనతో పాటు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో అసలు మీ లక్ష్యం ఏంటి? మీ నవంబర్ 26న ఏం జరగబోతుంది అసలు?
keratam TV యాజమాన్యానికి నమస్కారం తెలియజేస్తూ, నా పేరు ఎర్రా శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిని. నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా 500 KHAMMAM జిల్లా 500 కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన జరుగుతుంది. ప్రధానంగా ఈ ఆందోళన ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాల పరిపాలన కొనసాగిస్తూ 11వ సంవత్సరం అడుగుపెట్టిన బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పచ్చి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాడు. కార్పొరేట్ శక్తులకు, మతోన్మాద శక్తులకి ఊతమిచ్చే విధంగా ఈరోజున ప్రభుత్వం పాలన కొనసాగిస్తున్నది. ఈరోజు 99% ఉన్న ప్రజలకి ఈరోజున ఈ పరిపాలనలో అనేక ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభాలకి ఈ ప్రభుత్వ విధానాలు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలను తగ్గించి పని గంటలు పెంచే విషయంలో కానివ్వండి, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేసి మరింత నిరుద్యోగాన్ని పెంచే విషయం కానీ, రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతాంగం మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేయడం అనేది, ముఖ్యంగా వ్యవసాయ కార్మిక సంఘం, మా సంఘం ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక హక్కును సాధించాం. 2005లో పోరాడి వ్యవసాయ కూలీలు ఆ రోజున పార్లమెంట్లో సమగ్ర చట్టం సాధించాం. ఆ సమగ్ర చట్టంలో 100 రోజుల పని విధానం అనేది కొనసాగింది. ఆ 100 రోజుల పని విధానం తగ్గించేసి ఈ రోజున కేవలం 30 రోజులు 40 రోజులు మాత్రమే పని జరుగుతుంది. 2 లక్షల కోట్లు కేటాయించాల్సిన నిధుల్ని కేవలం 60,000 కోట్లు మాత్రమే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. 35 కోట్ల మంది దేశంలో వ్యవసాయ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డు ఈ మధ్య కాలంలో 5 కోట్ల మందికి జాబ్ కార్డు తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఆహార భద్రత చట్టంలో వేల కోట్ల రూపాయలు తగ్గించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం ఒకవైపున సబ్సిడీలు తగ్గిస్తూ మరోవైపున అధిక ధరలు పెంచడం వల్ల వచ్చిన కూలీ వేతనాలు కూడా సరిపోని పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం వ్యవసాయ కార్మికులకి 600 రూపాయలు రోజుకి ఇవ్వాలని, 200 రోజులు పనులు కల్పించాలని సంవత్సరాలు కానీ 2 లక్షల కోట్లు ఈ ప్రభుత్వం కేటాయించాలని కోరుతూ 26న కలెక్టరేట్ KHAMMAM ధర్నా ఉంది. ఆ ధర్నాలో వ్యవసాయ కార్మికులు మొత్తం జిల్లా వ్యాప్తంగా భాగస్వాములు అవుతున్నారు. KERATAM NEWS నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇదే సమావేశంలో రైతు సంఘం సీనియర్ ప్రతినిధి మాజీ జడ్పీటీసీ దొండపాటి రమేష్ గారు ఉన్నారు. వారిని సార్, రైతులకు సంబంధించి ప్రధానంగా సంవత్సరం పాటు ఢిల్లీలో రైతు చట్టాలకు వ్యతిరేకంగా సాధించిన పోరాట స్ఫూర్తితో మీరు ఈ ఉద్యమంలో ఏ విధంగా ముందుకు పోతున్నారు?
ముందుగా నా పేరు దొండపాటి రమేష్, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం KHAMMAM జిల్లా అధ్యక్షులు. కెరటం యజమానికి అట్లాగే ప్రేక్షకులకి ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా మరొక సమరశీల పోరాటానికి కార్మిక రైతు సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. తెలుసు, ఈ దేశంలో మోడీ పరిపాలనలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో మనం రాజ్యాంగపరంగా తెచ్చుకున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రద్దు చేసి ఒక 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి పార్లమెంట్లో ఆమోదం కోసం ప్రతిపాదన పెట్టినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో పోరాటం చేసి రైతులు తమ ప్రాణాలు లెక్క చేయకుండా చేసినటువంటి పోరాటంలో మోడీ దిగొచ్చి ఈ చట్టాలు ఉపసంహరించుకుంటానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీని మరి పార్లమెంట్లో చట్టబద్ధంగా ఉపసంహరించుకోవడానికి ఇంతవరకు ఆయన చేసినటువంటి ప్రయత్నం లేదు. అట్లాగే లేబరు మన కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి 44 చట్టాలని 4 లేబర్ కోడ్ల పేరుతో ఇవాళ కుదించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అవలంబించడమే కాకుండా రైతాంగాన్ని మరి నిర్వీర్యం చేస్తూ వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా బలీనపరుస్తున్నటువంటి సందర్భంలో కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా మలిచేటువంటి సందర్భంలో ఈ మోడీ పరిపాలన సాగుతూ ఉంది. దీనికి ఇవాళ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, కర్షక సంఘాలు ఇవాళ అన్ని కూడా ఏకమై ఇవాళ దేశవ్యాప్తంగా కలెక్టరేటు నవంబర్ 26వ తారీఖున పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగం, ఈ దేశం 75% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి దేశంలో ఇవాళ వ్యవసాయ రంగానికి 50% నిధులు కేటాయించాలని, పంటలకు మద్దతు గ్యారంటీ చట్టం తేవాలని, మరి పంటల రుణమాఫీ చట్టం కూడా తేవాలని, అనేక మరి రైతాంగానికి సంబంధించినటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడేటువంటి మరి చట్టాలు, అట్లాగే పార్లమెంట్లో వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున మరి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ రేపు 26వ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందుకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతూ ఉంది.
ఇదే కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రతినిధి తోట రామాంజనేయులు గారు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడుగుతున్నాం. సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు తోట రామాంజనేయులు. నేను ఏఐటియుసి KHAMMAM జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మిత్రులారా, విషయం ఏంటంటే ఈ నెల 26వ తేదీ నాడు సంయుక్త కిసాన్ మోర్చా, ఎస్కేఎం, అదేవిధంగా joint platform of trade unions అని చెప్పేసి అని అన్ని కార్మిక సంఘాలు కలిసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది ఏంటంటే ఆ గతంలో మోడీ గారు ఇచ్చినటువంటి కనీస మద్దతు ధర, అంటే రైతులకు ఇచ్చేటువంటి కనీస మద్దతు ధర ఒకటి. తర్వాత వచ్చేసింది అంటే ఆయన హామీ ఇచ్చిన మేరకు ఆ కొత్త నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలనేటువంటిది రెండు. తర్వాత ఏంటంటే ఒక 44 చట్టాలు, అది స్వతంత్రం రావడానికి ముందు కార్మిక చట్టాలను కార్మికులు పోరాడి తెచ్చుకున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్మిక చట్టాలను మరి రద్దు చేయాలని చెప్పి రద్దు చేసి లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేసి పాత కార్మిక చట్టాలను ఆ ఏవైతే కార్మికులు అనుకూలంగా ఉన్నాయో ఆ చట్టాలను మళ్ళీ కొనసాగించాలని చెప్పేసి అని ఒక ప్రధానమైనటువంటి 3 డిమాండ్స్ తోటి చేయడం జరుగుతుంది. ఇది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల, అదేవిధంగా అన్ని వ్యవసాయ కార్మిక సంఘాల, అదేవిధంగా అన్ని రైతు సంఘాల సంయుక్తంగా జరిగేటువంటి కార్యక్రమం ఇది. ప్రజలు అదేవిధంగా కార్మికులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని జయప్రదం చేయవలసిందిగా ఏఐటీసీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించినటువంటి మినిమం ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని కానివ్వండి, అదేవిధంగా రద్దు చేస్తామని చెప్పినటువంటి 3 వ్యవసాయ నల్ల చట్టాలను ఇమీడియట్ గా రద్దు చేయాలి. అదేవిధంగా కొత్తగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను కూడా వీలైనంత త్వరలో దాని మీద దానికి సంబంధించినటువంటి ఒక సమీక్ష చేసి ఇమీడియట్ గా దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి అని ఏఐటీసీగా, అదేవిధంగా జాయింట్ ట్రేడ్ యూనియన్ ప్లాట్ఫామ్ గా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఇదే సమావేశం మీద సిఐటియు జిల్లా ప్రతినిధి విష్ణు ఉన్నారు, వారిని అడుగుతారు. చెప్పండి ఒకసారి.
నా పేరు తుమ్మా విష్ణువర్ధన్, సిఐటి KHAMMAM జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు దేశంలో ఉన్నటువంటి 10 కార్మిక సంఘాలు అట్లే రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు కలిపి సంయుక్తంగా దేశవ్యాప్తంగా క్యాంపెయిన్కి పిలిపివ్వడం జరిగింది. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ రైతుల పట్ల కానీ, అట్లే వ్యవసాయ కూలీల పట్ల కానీ, కార్మికుల పట్ల కానీ ఒక నిర్బంధ కాండని ప్రయోగించే పద్ధతిలో వాళ్ళకి వ్యతిరేకమైన నిర్ణయాలు ఇలా పార్లమెంట్లో ఆమోదిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని ఇవాళ పక్కకు నెట్టేసి నల్ల చట్టాలను తీసుకొచ్చారు. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే తలొగ్గినటువంటి కేంద్ర ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల చేసినని చెప్పేసి ఇవాళ దొడ్డిదారిలో కాగితాల రూపంలో ఇవాళ నల్ల చట్టాలను అమలు చేసే పద్ధతిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. అట్లే ఉపాధి హామీ చట్టాన్ని ఇవాళ దానికి నిధులు కేటాయించకుండా నిర్వీర్యం చేసి ఇవాళ కూలీలకు కూడా వేతనం పెంచకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లే ఉపాధి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లే కార్మికులకు సంబంధించి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసి యజమానులకు అనుకూలంగా, వ్యాపారస్తులకు అనుకూలంగా ఇవాళ 4 కోళ్లు తీసుకురావడం జరిగింది. ఇవాళ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు వాళ్ళ సంపదని ఇవాళ పెంచుకుంటూ పోతా ఉన్నారు. ఆ సంపద మీద ప్రభుత్వం వేయాల్సినటువంటి ట్యాక్సీలు వేయకుండా ఇవాళ అట్లే వాళ్ళు బ్యాంకుల రూపంలో ఇవాళ కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఇవాళ బ్యాంకులకి ఎగనామం పెట్టి ఇవాళ తప్పించుకున్నటువంటి వారి పట్ల కూడా ఇవాళ ఉదాసీనంగా వ్యవహరిస్తా ఉంది. కానీ సామాన్యుల పట్ల మాత్రం కేంద్రం ఇవాళ రోడ్ ట్యాక్సీల పేరుతో కానీ అట్లా ఇతర ట్యాక్సీల పేరుతోటి ఇవాళ సామాన్యుల పీల్చి పిండి చేసేటువంటి పరిస్థితిలో ఇవాళ ట్యాక్సీలు వసూలు చేస్తున్నారు. ఈ విధానాల మీద నవంబర్ 15 నుంచి 25వ తారీఖు దాకా దేశవ్యాప్తంగా మేము ప్రచార క్యాంపెయిన్ నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా 26వ తారీఖు నాడు KHAMMAM జిల్లా కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాలో అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇదే సమావేశంలో కార్మిక సంఘాల ప్రతినిధి పాషా గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, కార్మికులకు సంబంధించి ముఖ్యంగా లేబర్ కోడ్లు ఏ విధంగా కుదించారు, దీనివల్ల కార్మికులకు ఎదురైనటువంటి సమస్యలు ఏంటి?
ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కార్మికులు ఎన్నో త్యాగాలతో మరి 44 చట్టాలని తీసుకొచ్చినటువంటి కార్మికులు ఆ చట్టాలని నాలుగుగా విభజించి ఇలా కార్మికులకు ఇబ్బందులు కలుగుతూ ఉంది. దాంతోపాటు మరి మూడోసారి అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి రైతులకు మరి రైతు పండించినటువంటి ధాన్యాన్ని గిట్టుబాటు రేట్లు లేక మరి ఆనాడు మరి ఢిల్లీలో మరి వాళ్ళు అంతా కూడా దాదాపు 3 నెలల పాటు కూర్చొని ధర్నా చేసి వారు విజయం సాధించుకున్నారు. అయినప్పటికీ కూడా మరి ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, కర్షక, రైతులకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్ని తిప్పికొట్టేందుకు మరి తెలంగాణ రాష్ట్రంలో జేఏసీగా అన్ని కార్మిక సంఘాలు 17వ తారీఖు నుండి 26వ తారీఖు జరిగే కలెక్టరేట్ ముట్టడి, కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా కార్మికులు, రైతులు అందరూ కూడా ఏకమై ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు తాటి వెంకటేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం బీకే అనుబంధం జిల్లా సెక్రటరీని. రేపు ఈ నెల 26వ తారీఖు జరిగేటువంటి కలెక్టరేట్ ముందు జరిగేటువంటి ధర్నాని వ్యవసాయ కార్మికులు, రైతులు, ట్రేడ్ యూనియన్ కార్మికులు అందరూ కలిసి దీన్ని జయప్రదం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల వ్యవసాయ కార్మికులు కూడా భారీగా నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వం కేవలం వ్యవసాయ కూలీలను అనుసరించి పెట్టినటువంటి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. దాన్ని వెంటనే మళ్ళీ పునరుద్ధరించాలని, దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వం అనుసరించే విధానాల మీద ప్రజలందరూ కూడా భారీ ఎత్తున కదిలి దీన్ని నిరసన జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు మెరుగు సత్యనారాయణ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం KHAMMAM జిల్లా అధ్యక్షులు. రేపు 26వ తారీఖు జాతీయ స్థాయిలో జరుగుతున్న నిరసన కార్యక్రమాన్ని KHAMMAM జిల్లాలో కూడా జయప్రదం చేయాలని చెప్పేసి సమస్త ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారతదేశ ప్రయోజనాలని పెట్టుబడిదారులకి, కార్పొరేట్ వాళ్ళకి కట్టబెట్టేదానికోసం ఈరోజు మోడీ గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకని దానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటాన్ని రైతులు, వ్యవసాయ కార్మికులు, పేదలు అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకనే ఈ యొక్క ప్రాంతంలో కూడా జరుగుతున్న KHAMMAM కలెక్టరేట్ ని KHAMMAM జిల్లాలో ఉన్న యావత్ మంది కార్మిక సంఘాలు, రైతులు, వ్యవసాయ కార్మికులు పాల్గొని జయప్రదం చేయటం ద్వారా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయించుకునే దానికోసం మన వంతుగా మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా కోరుతున్నాం.
ఈ నెల 26న KHAMMAM లో అఖిలపక్షం ఆధ్వర్యంలో జరిగే ఈ బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా జరిగే యొక్క పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కిసాన్ కాంగ్రెస్ తరఫున అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేస్తామని కిసాన్ కాంగ్రెస్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ రైతుల పరిస్థితులు దుర్భర జీవితం దుర్భరంగా మార్చింది. అనేక మార్లు పోరాటం చేయడం జరిగింది, కానీ పూర్తిగా వీటిని రద్దు చేయలేదు. పూర్తిగా ఈ నల్ల చట్టాలని ఉపసంహరించుకునే మట్టికి ఉధృత.